జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. న్యాయ వేదాంత విద్వాన్, ఉభయ వేదాంత భాస్కర, ఉభయ వేదాంత ప్రవర్తకులైన శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నిక వ్యాసవైజయంతి. దీనిలో సంప్రదాయ విశేషాలు అనేకం కలిగినటువంటి వ్యాసాలు ఒక కూర్పుగా చేయబడ్డాయి. దాన్ని యథావకాశంగా మనం ఈ భాగవతమితి ద్వారా అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఐదు వ్యాసాలు పూర్తయ్యాయి. ఈవేళ ఆరవ వ్యాసం భగవత్ కృపా వైభవం ఈ పేరుతో ఈ వ్యాసం ప్రారంభమవుతోంది. శ్రీమతే రామానుజాయ నమః. భగవత్ కృపా వైభవం భారతీయులందరికీ ప్రథమ ప్రమాణం వేదాలు కదా. ఈ వేదాలు ఆధారం చేసుకునే అనేక వైదిక సిద్ధాంతాలు బయలుదేరాయి. వాటిలో కొన్ని సిద్ధాంతాలు పరమాత్మకు రూపం లేదు, గుణాలు లేవు, విభూతి కూడా లేదు అని అంటూ ప్రతిపాదిస్తుంటే, భగవద్ రామానుజ సిద్ధాంతం మాత్రం భగవానుడు దివ్యమంగళ స్వరూపం కలిగినటువంటి వాడు, అన్ని కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడు, దివ్య లీలలు కూడా కలిగినటువంటి వాడు, ఉభయ విభూతులను కలిగినటువంటి వాడు అని తెలుపుతూ ఉంటుంది. భగవంతునకు ఈ విధంగా గుణాలు ఉన్నాయని లేవు అని చెప్పడానికి వేదమే ఆధారం. వేదంలో కొన్ని వాక్యాలు భగవంతుడు కళ్యాణ గుణాలు కలవాడు అని తెలుపుతున్నాయి, మరికొన్ని అతనికి ఏ గుణము లేదు అని తెలుపుతున్నాయి. అందువల్ల ఈ నిర్గుణవాదం సగుణవాదం బయలుదేరింది. వీటికి మూలం వేదమే అయ్యింది. ఈ రెండు వాదాలకు వేదమే మూలము అని అంటే ఇందులో ఏ వాదం సహి సమంజసమైంది? ఈ రెండు ఒకదానికి ఒకటి విరుద్ధం కదా. ఏదో ఒకటి సరైనటువంటి వాదన అయి ఉండాలి. అది ఏది? రెండు సరైనవి అని చెప్పే అవకాశం ఉండదు కదా. వేదంలో కొంత భాగం ప్రమాణమని మరి కొంత భాగం అప్రమాణమని చెప్పే స్థితి ఏర్పడుతుందే. అందుచేత ఏ విధంగా ఏ వాదాన్ని సరి అయినది అని భావించాలి మనం అనేది ఒక ప్రశ్న సామాన్యంగా కలుగుతూ ఉంటుంది. భగవంతునికి గుణాలు లేవు అని చెప్పే వాక్యాలు వేదంలో నిష్క్రియం, శాంతం ఇత్యాదిగా ఉన్నాయి.
ఆ విధంగానే భగవంతునికి కళ్యాణ గుణాలు ఉన్నాయి అని చెప్పే వాక్యాలు కూడా పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబలక్రియాచ. ఈ పరమాత్మకు గల శక్తి అనే గుణం చాలా గొప్పది, అనేక విధాలైనది, సహజమైనది, ఈ రకంగా ఉంది. జ్ఞానం, బలం, క్రియ అనే గుణాలు కూడా ఇటువంటివే అనేవి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ రెండిటికి అర్థంలో బాధ లేకుండా ఉండేటట్లు మనం సమన్వయం చేసుకోవాలి. ఏ విధంగా అనేదాన్ని చూద్దాం. భగవంతునకు గుణాలు లేవు అని చెప్పే వాక్యాలు ఏ తాత్పర్యంలో చెప్పబడ్డవి అని గమనించాలి. భగవంతునకు గుణాలు లేవు అని చెప్పడంలో ఆ వాక్యాలకు తాత్పర్యం అని తెలుస్తుంది. ఎందుకంటే భగవంతునకు బొత్తిగా గుణాలు లేవు అని పూర్తిగా నిషేధిస్తే కళ్యాణ గుణాలు ఉన్నాయి అని చెప్పే వాక్యాలు పనికి రాకుండా పోతాయి. అందుచేత గుణవాక్యాలకు నిర్గుణవాక్యాలతో అర్థాన్ని సందర్భానుసారంగా సమన్వయం చేయాలి. భగవంతునకు చెడ్డ గుణాలు లేవు అని చెప్పడంలోనే నిర్గుణ వాక్యాలకు దృష్టి అని అర్థం చెప్పుకొని సగుణ వాక్యాలకి భగవంతుడు కళ్యాణ గుణాలు కలవాడు అని అర్థం చెప్పుకుంటే ఏ బాధ ఉండదు కదా. ఇటువంటి సమన్వయాన్ని శ్రీ రామానుజ సిద్ధాంతం. దీనికి కారణం కూడా వేదవాక్యాలే. వేదవాక్యాలలో కొన్ని ఘటక శృతులు అనేవి ఉన్నాయి. ఈ వాక్యాలు భగవంతునకు హేయ గుణాలు లేవని, కళ్యాణ గుణాలు ఉన్నాయని తెలుపుతుంటాయి. అపహత పాత్మ విజరో విమృత్యు విశోక అవిజిగత్స అపిపాస సత్యకామ సత్యసంకల్ప. అంటే భగవంతుడు ఏ పాపం లేనివాడు, ముసలితనం లేనివాడు, మృత్యువు లేనివాడు, శోకం లేనివాడు, ఆకలి లేనివాడు, దాహం లేనివాడు, సత్యమైన కామాలను కలిగినవాడు, సత్యమైన సంకల్పాన్ని కలవాడు అని మొదలైన వాక్యాలు ఉన్నాయి. ఇటువంటి వాక్యాలకు అర్థం చెప్పాలంటే భగవంతునికి బొత్తిగా కళ్యాణ గుణాలు లేవు అని అర్థం చెప్పే అవకాశం లేదు. ఆ విధంగా చెబితే పై వాక్యం అర్థం లేనిదే అయిపోతుంది కదా. అంతేకాదు, వస్తు ప్రతీతిని చూచినా అది సగుణంగానే మనకు తోస్తుంది. ప్రతి వస్తువు యొక్క ప్రతీతి అంటే ఇది ఈ విధంగా ఉన్నది అనే రూపంలో సగుణంగా తోస్తుంది కదా. భగవద్ రామానుజుల వారు కూడా శ్రీభాష్యంలో నిర్విశేషే వస్తుని ఇదం ప్రమాణం ఇది నశక్యతే వక్తుం సవిశేష విషయత్వాత్ సర్వప్రమాణానాం.
ప్రతి వస్తువు విశేషంగానే అంటే సగుణంగానే తోస్తూ ఉన్నందున నిర్విశేషమైనటువంటి వస్తువు ఉన్నదని చెప్పడానికి ఇది ప్రమాణం అని దేనిని కూడా ఉదహరించి చెప్పలేము కదా అని అంటారు. ఈ విధంగా చెప్పబడే సగుణ నిర్గుణ వాక్య సమయాన్ని సమన్వయాన్ని పెద్దలు ఒకరు నిత్యం హేయగుణ అవధూననరాహ నైర్గుణ్యవాదస్వయం సత్యార్థా సగుణోక్తయ శుభగుణ ప్రఖ్యాపనా బ్రహ్మణ. వేదంలో నిర్గుణ వాక్యాలు భగవంతునకు హేయగుణాలు లేవని చెప్తున్నది, సగుణ వాక్యాలు ఆ స్వామికి కళ్యాణ గుణాలు ఉన్నాయి అని చెబుతున్నది అని చక్కగా చెప్పారు. మరి అలాగనే ఇతిహాస శ్రేష్టమైన శ్రీరామాయణంలో వాల్మీకి మొట్టమొదట అడిగిన ప్రశ్న భగవంతుడు కళ్యాణ గుణాలను కలవాడు అనే విషయాన్ని తెలుపుతూ ఉంటుంది. గుణవాన్ కహ అని కదా వాల్మీకి ప్రశ్న. పునార పురాణరత్నం అనబడే శ్రీ విష్ణు పురాణం ఆరంభంలో కూడా ఈ సంగతి ఈ సంగతి వ్యక్తమవుతుంది. అక్కడ యన్మయంచ జగత్సర్వం అనే మైత్రేయుని ప్రశ్నకు విష్ణో సకాశాదుద్భూతం అనే సమాధానాన్ని పరాశర మహర్షి పలకడం కూడా దీనికి ఒక ప్రమాణమే. ఇక్కడ పరాశర మహర్షి కళ్యాణ గుణ ప్రతిపాదకమైన విష్ణు శబ్దాన్ని ప్రయోగించి సమాధానం చెప్పాడు కదా. దీనివల్ల భగవంతుడు సకల కళ్యాణ గుణాత్మకుడు అనేది మనకి స్పష్టమవుతుంది. భగవద్ రామానుజుడు శ్రీభాష్యంలోని మహాసిద్ధాంతంలో స్మృతి పురాణ ఘట్టంలో పలు విష్ణు పురాణ శ్లోకాలను తీసుకొని భగవంతుని సగుణత్వాన్ని నిరూపించారు. ఇక నమ్మాళ్వార్లు కూడా తిరువాయిమొళి ప్రబంధ ప్రారంభంలో ఉయర్నలం ఉడయవన్, భగవంతుడు గొప్ప ఆనంద గుణాన్ని కలవాడు అని భగవంతుడి సగుణత్వ ప్రతిపాదకమైన నలశబ్దాన్ని ప్రయోగించడం కూడా మనం గమనించాలి. దీనిని వ్యాఖ్యానించే పూర్వాచార్యులు ఈ నలం అనే పదం కేవలం ఆనంద గుణాన్నే కాక కళ్యాణ గుణ సామాన్యాన్ని తెలుపుతుంది అని వ్యాఖ్యానించారు. సంప్రదాయ ప్రవర్తకులలో అగ్రేసరులైనటువంటి వారు శ్రీ యామునాచార్యుల వారు. వారు స్తోత్రరత్నంలో సకల గుల్యా కళ్యాణ గుణామృతోదధి అంటారు. భగవంతుడు అన్ని కళ్యాణ గుణములకు సముద్రము వంటి వాడు అని. శ్రీ రామానుజుడు కూడా శరణాగతి గద్యలో భగవంతుని యొక్క దివ్య గుణాలను, దివ్యమంగళ విగ్రహ గుణాలను విస్తృతంగా నిరూపించారు. దీనివల్ల భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఏ హేయగుణాన్ని లేనివాడు, అన్ని కళ్యాణ గుణాలను కలవాడు అని తెలుస్తుంది. ఇటువంటి భగవంతుని కళ్యాణ గుణాలు అనేకం. అందువల్లనే భగవంతునికి అనంతుడు అనే పేరు కలిగింది. నాంతం గుణానాం గచ్చంతి తేనానంతః అనే సూక్తి దీనికి ప్రమాణం. ఈ విధంగా భగవంతుని అంతులేని గుణాలు రెండు వర్గాలుగా విభజించబడతాయి. అవి ఆశ్రయణ సౌకర్య ఆపాదక గుణాలు అని ఒకటి, ఆశ్రిత కార్య ఆపాదక గుణాలు అనేది రెండు. వాత్సల్యం, స్వామిత్వం, సౌశీల్యం, సౌలభ్యం, జ్ఞానం, శక్తి అనేటువంటి ఈ ఆరు మొదటి వర్గానికి చెందుతాయి. అంటే ఆశ్రిత కార్యాపాదక గుణాలకు చెందుతాయి. ఇక జ్ఞానం, శక్తి, ప్రాప్తి మొదలైన గుణాలు రెండో వర్గానికి చెందుతాయి. మొదటి వర్గంలో కృప స్పష్టంగా చెప్పకపోయినా వాత్సల్యం చెప్పారు కాబట్టి కృపను చెప్పినట్లే అవుతుంది. ఎందుకంటే వాత్సల్యం అనేది కృపా ప్రకార విశేషమే కదా. భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఈ గుణాలు చాలా ఆవశ్యకమైనవి. భక్తులు ఆశ్రయించడానికి కూడా ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. ఆశ్రయించిన భక్తుల కార్యాలను నెరవేర్చడానికి ఈ గుణాలు ఉపయోగపడతాయి. వీటిలో కూడా కృప చాలా ముఖ్యమైంది. శ్రీ యామునులు స్తోత్రరత్నంలో కృపయా కేవలమాత్మ సత్కురు అని అంటూ భగవంతునితో కృపను ప్రదర్శించి తమను స్వీకరించు అని అంటారు. కూరేశుల వారు అతిమానుషస్తవంలో చివరగా త్వత్జ్ఞానశక్తి కరుణాసు సతీషు నేహ పాపం పరాక్రమితుమర్హతి మామకీనం అని భగవంతుని జ్ఞానం, శక్తి, కృప ఉండగా ఆశ్రితుని దోషాలు తల ఎత్తవు అంటారు. ఆళ్వార్లకు కూడా అరుళాల్ అడిప్పారార్ కోపాలకోళరియేరెన్నియే, కృపతో రక్షించేవాడు భగవంతుడు తప్ప ఎవరు ఉంటారు అని అన్నారు. ఈ సూక్తులన్నీ రక్షణలో కృపాగుణ ప్రాధాన్యాన్ని తెలియజెపుతూ ఉన్నాయి. కృప అనే పదానికి దయ, అనుకంప, కారుణ్యం, కరుణ, ఘృణ, అనుకోశం ఇలాంటి చాలా పర్యాయ పదాలు మనకి అమరకోశంలో కనబడతాయి. ఈ వ్యుత్పత్తులను గమనిస్తే కొన్ని విశేషాలు కనిపిస్తాయి. కరుణ, కారుణ్యం అనే పదాలు కుర్వంతి ఆత్మానం అధీనం అనయా ఇతి కరుణ, కరుణైవ కారుణ్యం అని వివరించబడుతుంది. దీనివల్ల కరుణా స్వభావం కలవారు ఇతరుల దుఃఖాన్ని చూసి సహించలేక వారికి సహాయం చేయడం కోసం తమను వారికి అధీనంగా చేసుకుంటారు అని తెలుస్తుంది. ఈ దశ కరుణలో ఉన్నత దశ అని చెప్పాలి. స్వార్థాన్ని కూడా పూర్తిగా విడచి తనను పూర్తిగా ఇతరులకు అధీనం చేసుకోవడానికి కరుణ కారణం అని తెలుస్తుంది.
కృప అనే పదానికి కృపయంతే అనయా, దీనివల్ల దయను చూపిస్తారు అని ఉత్పత్తి. ఈ విధంగానే దయ అనే పదానికి దయంతే రక్షంతే అనయా ఇది దయ, ఈ గుణం వల్ల ఇతరులను రక్షిస్తారు అని అర్థం తెలుపబడుతోంది. దీనివల్ల ఇతరుల దుఃఖాన్ని సహించలేక వారిని రక్షించే గుణం దయ అనబడుతోంది అని తెలుస్తున్నది. తర్వాతది జ్ఞానగుణ ప్రకారంగా గమనించినప్పుడు స్వామి యొక్క అనంత గుణగణాలని విశేషంగా తెలియజేశారు. అలాగనే కృప ప్రధానంగా వాత్సల్యం, క్షమ అనే రెండు గుణాలను చెప్పాలి. కృప వల్లనే కదా దోషాలను క్షమించడం అనే ఒక క్షమాగుణం ఏర్పడుతుంది. దోషాలను కూడా గుణాలుగా గ్రహించడం అనే వాత్సల్యము సంభవిస్తుంది. అందువల్ల వీటిని కృపాగుణానికే చెందినవిగా చెప్పచ్చు. ఇక్కడ ఒక సాంప్రదాయకమైన విశేషం ఉంది. భూదేవి నీలాదేవులు ఇద్దరూ లక్ష్మీదేవికి నీడ వంటి వారు అని అంటూ మడప్పావయుం మణ్మహళుం తిరువుం నిഴల్ పోల్వనర్ అని తిరువిత్త ప్రబంధంలో ఆళ్వార్లు అభివర్ణిస్తారు. దీనివల్ల వీరిద్దరూ లక్ష్మీదేవికి అనుయాయులుగా ఉంటున్నారు అని కదా అర్థం. ఇదే రీతిగా లక్ష్మీదేవిని దయాగుణంగాను, భూదేవిని క్షమాగుణంగాను, నీలాదేవిని వాత్సల్య గుణంగాను నిరూపిస్తూ పలికే ఒక క్రమం కూడా ఉంది. ఆ విధానంలో దేశికుల వారు దయాశతకంలో మూడు శ్లోకాలలో వరుసగా లక్ష్మీదేవిని, భూదేవిని, నీలాదేవిని స్తుతిస్తారు అని పెద్దల యొక్క అభిప్రాయం. ఇంతకుముందు ప్రస్తావించిన రీతిలో ఈ కృపాగుణానికి మూడు విధాలైన పద్ధతులు తెలిపే ఉదంతాలను కూడా మనం గమనించవచ్చు. మొదటిది పరదుఃఖ అసహిష్ణుత్వం. ఈ గుణాన్ని కాకాసురుని వృత్తాంతంలో మనం గమనించవచ్చు. సీతాదేవి విషయంలో చెప్పడానికి వీలులేని అపరాధం చేసినవాడు కాకాసురుడు. నిజంగా అతడు వధించదగినవాడు. అతనిపై కోపించాడు రామచంద్రుడు. బ్రహ్మాస్త్రాన్ని మంత్రించి ప్రయోగించాడు. ఆ అస్త్రం అతన్ని తరిమింది. కాకాసురుడు మూడు లోకాలు తిరిగాడు. ఎవరి దగ్గర అతనికి రక్షణ లభించలేదు. చివరికి అతని తండ్రి కూడా వదిలిపెట్టేశాడు.
ఆ సమయంలో అతడు గతిలేక స్వామి సన్నిధిలో వచ్చి పడ్డాడు. ఆ విధంగా బాధపడే కాకాసురుని చూచి రామునికి దయ కలిగింది. ఆ దయ కారణంగా అతన్ని రక్షించాడు. ఈ విషయాన్ని రామాయణం వదార్హమపి కాకుత్సహ కృపయా పర్యపాలయత్ అని అంది. భగవంతుడు కాకాసురుని శిక్షించాలని అనుకున్న దానికి అతని కృప అడ్డుపడింది. మనం ప్రారంభించిన కార్యాలు పూర్తి కాకుండా మన కర్మలు అడ్డుపడేటట్లు భగవంతుడు ఆరంభించిన శిక్షణ కార్యం కూడా కృప వల్ల అడ్డుపడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఓ దీనివల్లనే మనకి బాగా వ్యక్తమవుతోంది. ఇక్కడ రామానుజీయ వ్యాఖ్య కాకాసురుని బాధను చూడలేక అతని క్షమించినందున అతనిపై ప్రయోగించిన అస్త్రాన్ని అతని కంటిపై గురిపెట్టి తద్వారా అతని ప్రాణాలను రక్షించినందున ఇక్కడ ఇతరుల దుఃఖం సహించలేకపోవడం అనే కృపా ప్రకారం వ్యక్తమవుతుంది అని చెప్పచ్చు. ఇక రెండవది పరదుఃఖ నిరాచికీర్ష. అంటే ఈ గుణాన్ని సుగ్రీవుని విషయంలో మనం దర్శించవచ్చు. సుగ్రీవుడు వాలితో యుద్ధం చేస్తున్నప్పుడు వాలి చేత దెబ్బలు తిని సహించలేక రాముని దగ్గరకు పరిగెత్తుకొని వస్తాడు. అంతకుముందు సుగ్రీవుడు లక్ష్మణుని సరిగా గుర్తించక భాగవతాపచారాన్ని చేశాడు. ఆ కారణంగా రామచంద్రుడు అతనిని రక్షించక వదిలిపెట్టాడు. లేకపోతే మొదటి యుద్ధంలోనే వాలిని రాముడు సంహరించి ఉండేవాడు. ఏకం దుఃఖం సుఖం చనః అనే విధంగా సుగ్రీవునితో సమానమైన సుఖదుఖాలను కలిగిన శ్రీరాముడు సుగ్రీవుడు లక్ష్మణుని అనుగ్రహం పొందేటట్టుగా చేశాడు. సుగ్రీవుని గుర్తించడానికి వీలుగా రాముడు అతని మెడలో గజపుష్పమాలను లక్ష్మణుని చేతనే అలంకరింపజేశాడు. ఇది ఒక విధంగా లక్ష్మణుని అభిమానాన్ని సుగ్రీవునకు కలగజేయడమే. ఈ విధంగా రాముడు సుగ్రీవునిలో ఉండే దోషాన్ని సంస్కరించి లేకుండా కూడా చేసి ఆ తరువాత అతనిని రక్షించాడు. ఇదంతా చేయడానికి కారణం ఆయనలో అతని విషయంలో ఉండే కృపయే. ఇతరుల దుఃఖాన్ని తీర్చాలి అని కోరికయే కదా. దీన్నే పరదుఃఖ నిరాచికీర్ష అంటారు. ఇక మూడవది పరదుఃఖ దుఃఖిత్వం. ఈ గుణం కూడా సుగ్రీవుని విషయంలోనే మనం దర్శించవచ్చు. వాలి మరణించిన తరువాత సుగ్రీవుడు చాలా దుఃఖించాడు. అతని దుఃఖాన్ని చూచిన రాముడు కూడా క్షణకాలం చాలా దుఃఖాన్ని పొందుతాడు అని మనకి తెలుస్తుంది. వాల్మీకి మహర్షి కూడా సంజాత బాష్ప పరవీరహంత రామ ముహూర్తం విమనా బభూవా సుగ్రీవుని దుఃఖాన్ని చూచిన రాముడు ఒక క్షణకాలం చాలా దుఃఖాన్ని పొందాడు అని అన్నాడు. ఇది ఇతరుల బాధను సహించలేక తాను కూడా బాధను పొందడం అనే గుణం కదా. ఈ గుణాన్నే వ్యసనేషు మనుష్యాణాం భృశం భవతి దుఃఖితః అనే రామాయణ సూక్తిలో కూడా సమన్వయించుకోవచ్చు. ముక్తులు నిత్యులు పరమపదంలో భగవంతుని కళ్యాణ గుణాల అనుభవాన్ని పొందుతూ ఉంటారు అనేది వేదం. సోస్నుతే సర్వాన్ కామాన్ అని అంటుంది. అక్కడ ఈ కృపాగుణం విశేషంగా ప్రకాశించకపోయినా దాన్ని అస్తిత్వాన్ని తప్పక అంగీకరించాలి. లేకపోతే సర్వాన్ కామాన్ అనే ప్రయోగంలో సర్వశబ్దం నిరర్థకమైపోతుంది కదా. మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ అని వేదం జీవునకు పరమాత్మతో చాలా సంబంధాలు ఉన్నాయని తెలుపుతుంది. వీటిలో మాతృ సంబంధం వల్ల వాత్సల్యం, భ్రాతృ సంబంధం వల్ల సౌశీల్యం, సుహృత్ సంబంధం వల్ల సౌలభ్యం చెప్పబడుతుంటే పితృ సంబంధం వల్ల కృప తెలపబడుతున్నది అని కూడా చెప్పచ్చు. కరణ కళేబరై ఘటయుతం దయమానమనాహ అని కరణ కళేబర ప్రదానం కృపాకార్యంగా చెప్పబడుతూ ఉంటుంది. తండ్రి కూడా కళ కరణ కళేబరాలను ఇస్తాడు, అంటే శరీరం. కనుక పితృ సంబంధం వల్ల కృప వ్యక్తమవుతూ ఉన్నది అని చెప్పచ్చు. భగవంతుడు చేసే సృష్టి స్థితి లయాలు కృపాకార్యాలే. భగవంతుడు చేసే సృష్టి స్థితి లయాలు కృపాకార్యాలు. సృష్టి స్థితి అనే రెండు కృపాకార్యాలు కావచ్చు. కానీ లయం ఏ విధంగా కృపాకార్యం అవుతుంది అని అంటే, మందులేని రోగం ఎవరికైనా వస్తే ఇక అతనికి మరణమే సరి అయిన చికిత్స అవుతుంది. దానిని కలిగించి ఆ బాధ నుండి అతనిని విడిపించడమే పెద్ద కృపాకార్యం, అవును కదా. ఇక్కడ ఇంకొక సందేహం కూడా కలగవచ్చు. సృష్టి చేసేటప్పుడు భగవంతుని సృష్టి హెచ్చుతగ్గులుగా కనిపిస్తుందే, కొంతమందిని దేవతలుగా, కొంతమందిని మన మానవులుగా, మరి కొంతమందిని పశుపక్ష్యాదులుగా భగవంతుడు సృష్టించడం ఈ పక్షపాతం అవుతుంది కదా. భగవంతుడు దయలేనివాడు అని అర్థం వచ్చేస్తుంది. ఇది ఒక సందేహం. ఈ సందేహం కలిగితే ఇక్కడ భగవంతుడు చేసే సృష్టి ఆయా జీవుల కర్మలను అనుసరించి ఉంటుంది కనుక పక్షపాతం అనే ప్రసక్తి ఎంతమాత్రం ఉండదు. సృష్టి సమయంలో కూడా జీవులు కర్మలు సూక్ష్మ రూపంలో ఉంటాయి. వాటిని అనుసరించి భగవంతుడు సృష్టి చేస్తాడు కనుక ఏ దోషం లేదు. ఆ విధంగానే కర్మఫలాన్ని అనుసరించి అతడు సృష్టి చేయడం కూడా మట్టిని తినే కుర్రవాని నాలుకపై వాత పెట్టి భయపెట్టినట్లుగా ఆయా జీవులు మళ్ళీ పాపాన్ని చేయకుండా నిరోధించడంలోకే వస్తుంది.
కనుక ఇది కృపలోకే అంటే కృప గుణంలోకే చేరుతుంది అని తత్వత్రయంలో తెలపబడిన ఇక్కడ మనం స్మరించాలి. ఇటువంటి మహావైభవాన్ని కలిగిన కృపాగుణానికి అహమస్మి అపరాధానాం ఆలయ అని, అహమస్మి అపరాధ చక్రవర్తి అనే విధంగా అపరాధాలతో నిండిన మనమందరం లక్ష్యం కావాలి. ఆ స్వామి అనుగ్రహాన్ని పొంది తరించాలి అని అంటూ ఈనాటి ఆరవ వ్యాసాన్ని ముగించారు శ్రీమాన్ రంగాచార్య స్వామి. అలాగనే ఏడవ వ్యాసంగా దివ్యమంగళ విగ్రహ వైభవం, దీని గురించి తెలియచేసిన విషయాలని రేపటి రోజున గమనిద్దాం. ఇంత చక్కటి వ్యాసాన్ని అనుగ్రహించిన స్వామివారికి అనేక దాసోహాలు సమర్పిస్తూ అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు.